ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి న్యూస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది అందరికీ పనికొచ్చే న్యూస్. ప్రతి పేపర్ను దాదాపుగా ఎనిమిది పేపర్లు కవర్ చేసి అందులో ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని తీసుకొచ్చి మీకు అందించడం. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో లైక్ చేస్తారని ఆశిస్తూ ఇందులో ఫస్ట్ హెడింగ్ చూడండి. గ్రూప్ టూలో మహిళలకు తీవ్ర నష్టం, బీఆర్ఎస్ మహిళా నేత దాసరి ఉష. గ్రూప్ టూ నియామకాల్లో మహిళా అభ్యర్థులకు తీవ్ర నష్టం జరిగిందని బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రూప్ టూ నోటిఫికేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా మార్చివేసిందని ఆరోపించారు. మొత్తం ఏడు వందల యాభై మూడు పోస్టుల్లో మహిళలకు రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు దక్కాలి, కానీ కేవలం నూట అరవై తొమ్మిది పోస్టులు ఇచ్చారని, ఈ మేరకు ధ్రువపత్రాలు పరిశీలించారని, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే ఇంకా తొంభై పోస్టులకు ఇవ్వాలన్నారు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మహిళలకు ఒక్క పోస్టు కూడా దక్కలేదన్నారు. ఈ అంశంపై టీజీపీఎస్సీ అధికారులను నిలదీస్తే తదుపరి నోటిఫికేషన్లో భర్తీ చేస్తామని చెప్పారట. ఇక పదోన్నతుల్లో పంచాయతీ, రెండు వేల మందికి పైగా టీచర్ల ప్రమోషన్లకు ఫైల్ రెడీ, రెండు లేదా మూడు రోజుల్లో ఉత్తర్వులకు అవకాశం. అభ్యంతరం వ్యక్తం చేస్తున్న రెండు వేల ఇరవై మూడు జిహెచ్ఎంలు తొలుత బదిలీలు చేపట్టి తమకు ఛాన్స్ ఇవ్వాలని డిమాండ్. అంటే లేటెస్ట్గా ప్రమోషన్ వచ్చిన జిహెచ్ఎంలు అడుగుతున్నట్టు ఆలోచన ఇది. కోర్టుకెళ్లే యోచనలో ఉపాధ్యాయ సంఘాలు. ఉపాధ్యాయ పదోన్నతులకు రంగం సిద్ధమైంది. పదవీ విరమణ పొందిన మరణించిన వారి వల్ల ఏర్పడిన ఖాళీలన్నీ భర్తీ కానున్నాయి. పాఠశాల విద్యా డైరెక్టరేట్ కార్యాలయం దీనికి సంబంధించిన ప్రతిపాదనలు గత వారం ప్రభుత్వానికి పంపింది. ఇంకో రెండు మూడు రోజులలో రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించిన ఉత్తర్వులు వెలువడే వీలుంది. స్కూల్ అసిస్టెంట్ నుంచి గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతులు పొందనున్న వాళ్ళు దాదాపు ఏడు వందల మంది వరకు ఉన్నారు. హెచ్జిటి నుంచి ఎస్ఎల్గా పదోన్నతి పొందే వాళ్ళు పదిహేను వందల వరకు ఉన్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం ఏడు వందల యాభై వరకు జిహెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ ప్రక్రియ సవ్యంగా జరుగుతుందా అనే సందేహాలు విద్యాశాఖకు వెంటాడుతున్నాయి. జిహెచ్ఎంల నుంచి అభ్యంతరాలు. ముందుగా బదిలీలు చేపట్టకుండా పదోన్నతులు కల్పించడంపై జిహెచ్ఎం తీవ్ర వ్యక్తం అభ్యంతరం వ్యక్తం చేస్తారు. ఈ ప్రక్రియపై న్యాయ పోరాటానికి కొన్ని సంఘాలు సిద్ధమైనాయి. చాలా ఏళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడులో ప్రమోషన్లు ఇచ్చారు. ఈ క్రమంలో రెండు తొమ్మిది వందల తొంభై నాలుగు మంది స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్లు పొందారు. మల్టీజోన్ పదోన్నతి కావడంతో వీరు వీరంతా సొంత జిల్లాల నుంచి రాష్ట్రంలోని సుదూర ప్రాంతాలకు బదిలీ అయ్యారు. సో ఆ వేరే జిల్లాలకు బదిలీ అయ్యారు కాబట్టి ఇప్పుడు ప్రమోషన్స్ కంటే ముందు ట్రాన్స్ఫర్స్ ఇస్తే వాళ్ళకు కుటుంబాలకు దగ్గర కావడానికి అవకాశం ఉంటుంది అనేది వాళ్ళు అంటున్నటువంటి మాట. ఎస్సీ గురుకులాల్లో డిప్యుటేషన్లు. ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలో బాలికల పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న పురుష ఉద్యోగులను సొసైటీ డిప్యుటేషన్పై బాలుర పాఠశాలకు పంపింది.
బాలిక విద్యా సంస్థల్లో పురుష ఉద్యోగులు ఉండకూడదన్న నిబంధన మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. దాదాపు యాభై ఏడు మంది బోధన, బోధనేతర సిబ్బందిని సమీపంలోని ఇతర విద్యాలయాలకు పంపిస్తూ ఎస్సీ గురుకుల సొసైటీ కార్యదర్శి వర్షిని ఆదేశాలు జారీ చేశారు. ఉన్నత విద్యా సంస్థల్లో మెరుగైన సీట్లు సాధించేందుకు సొసైటీ ఇటీవల కొన్ని కళాశాలల్ని డెడికేటెడ్ కళాశాలలుగా మార్చింది. కొత్త కోర్సులు ప్రవేశపెట్టింది. ఆయా కోర్సుల బోధనకు మరో ఎనభై తొమ్మిది మంది డిప్యుటేషన్పై ఇతర విద్యా సంస్థలకు పంపింది. ఈ బదిలీపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో వాటికి సంబంధించిన డిప్యుటేషన్ ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోయింది. పెండింగ్ డిఏలు మళ్ళీ ఐదు, ఇచ్చింది రెండు డిఏలే, జూలై ఒకటితో మరొకటి బాకీ. అంతులేని కథల కరువు భత్యం చెల్లింపులు, హామీల అమలులో హ్యాండ్ ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్, అసంతృప్తిలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు. పెండింగ్ డిఏలను తక్షణమే మంజూరు చేస్తాం, ఎప్పటికప్పుడు బిల్లులు చెల్లిస్తామంటూ హామీ ఇచ్చి గద్దెకెక్కిన కాంగ్రెస్ సర్కార్ ఉద్యోగులకు హ్యాండ్ ఇచ్చింది. డిఏ విడుదలకు పూర్తిగా విస్మరించింది. ఇప్పటి వరకు రెండు డిఏలు ఇవ్వగా జూలై ఒకటితో మరో డిఏ సర్కార్ బాకీ పడనుంది. దీంతో పెండింగ్ డిఏల సంఖ్య మళ్లీ ఐదుకు చేరింది. మూడు పాయింట్ ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరే కాకుండా మరో రెండున్న రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మంది పెన్షనర్లు ఉన్నారు. ఐదు డిఏలు పెండింగ్లో ఉండడంతో ఉద్యోగులు నెలకు పదిహేను నుంచి ఇరవై వేల వరకు నష్టపోతున్నారు. దేశంలో తెలంగాణ మినహా మరే రాష్ట్రంలోనూ ఐదు డిఏలు పెండింగ్లో లేవు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం రెండు డిఏలు మాత్రమే విడుదల చేసింది. ఆ డిఏలకు సంబంధించిన ఒక అంచనా ఇక్కడ చూసుకోవచ్చు. జూలై రెండు వేల ఇరవై మూడు ప్రకారం three point six four percent D A ఇవ్వాలి, మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు అవుతుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇంకోటి ఇవ్వాలి త్రీ పాయింట్ సిక్స్ ఫోర్, అప్పుడు thirty seven point three one అవుతుంది. జూలై రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఏడు మూడు శాతం ఇవ్వాలి, నలభై పాయింట్ సున్నా నాలుగు అవుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదులో టూ పాయింట్ సెవెన్ త్రీ ఇవ్వాలి, forty two point seven seven అవుతుంది. జూలై రెండు వేల ఇరవై ఐదులో టూ పాయింట్ సెవెన్ త్రీ ఇవ్వాలి, forty five point zero five రావాలి actually, forty five point zero five. కానీ లేటెస్ట్గా ఇచ్చిన జీవో ప్రకారం thirty point zero four percent మాత్రమే ఇప్పుడు ప్రజెంట్గా మనం ఈ నెల నుంచి అందుకోబోతాం. కానీ ఈ వేరియేషన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది కదా, ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ డిఏ మనకు అందాల్సింది. మెడికోలకు స్టైఫండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంపు, ఈ ఏడాది జనవరి నుంచి వర్తింపు. మూడు నెలల బకాయిలు నూట ముప్పై ఐదు కోట్లు కూడా రిలీజ్. సౌత్ ఇండియాలోనే అత్యధిక స్టైఫండ్ చెల్లిస్తున్నాం, మంత్రి దామోదర. సమ్మె నిర్ణయాన్ని విరమించుకుంటున్నాం జూనియర్ డాక్టర్లు. మెడికల్ స్టూడెంట్లు స్టైఫండ్ను ప్రభుత్వం ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచింది. ప్రభుత్వం టీచింగ్ హాస్టల్లో పనిచేస్తున్న ఇంటర్న్స్, పీజీ డాక్టర్లు, సీనియర్ రెసిడెంట్ల స్టైఫండ్ను ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచుతూ జీవో తొంభై జారీ చేసింది. బకాయిలు నూట ముప్పై ఐదు కోట్లను కూడా ప్రభుత్వం విడుదల చేసింది.
దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. హౌస్ సర్జన్ మెడికల్ డెంటల్కి సంబంధించి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలకు పెంచింది. పీజీ డాక్టర్లు ఫస్ట్ ఇయర్కు యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది నుంచి అరవై ఏడు వేల ముప్పై రెండుకు పెంచింది. సెకండ్ ఇయర్లో అరవై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిది నుంచి డెబ్బై వేల ఏడు వందల యాభై ఏడుకు పెంచింది. ఫైనల్ ఇయర్లో అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండుకు పెంచింది. పీజీ డిప్లొమా స్టూడెంట్స్కు ఫస్ట్ ఇయర్ యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది నుంచి అరవై ఏడు వేల ముప్పై రెండు, సెకండ్ ఇయర్ అరవై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిది నుంచి డెబ్బై వేల ఏడు వందల యాభై ఏడుకు పెంచింది. సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు ఫస్ట్ ఇయర్లో తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు నుంచి లక్ష ఆరు వేల నాలుగు వందల అరవై ఒకటికి, సెకండ్ ఇయర్ తొంభై ఏడు వేల రెండు వందల నాలుగు నుంచి లక్ష పదకొండు వేల ఏడు వందల ఎనభై ఐదుకు, థర్డ్ ఇయర్లో లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి లక్ష పదిహేడు వేల నూట మూడు రూపాయలకు పెంచింది. ఎండిఎస్కి సంబంధించి ఫస్ట్ ఇయర్లో యాభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది నుంచి అరవై ఏడు వేల ముప్పై రెండుకు పెంచింది. సెకండ్ ఇయర్లో అరవై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిది నుంచి డెబ్బై వేల ఏడు వందల యాభై ఏడు, థర్డ్ ఇయర్లో అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఏడు ఉంటే డెబ్బై నాలుగు వేల నాలుగు. సీనియర్ రెసిడెంట్లకు తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు నుంచి లక్ష ఆరు వేల నాలుగు వందల అరవై ఒకటికి పెంచారు. న్యాయ విద్య వైపు ఇంజనీర్ల చూపు. లాసెట్లో క్వాలిఫై అయిన వాళ్ళలో నాలుగో వంతు B Tech students. M B B S, M B A, pharmacy పూర్తి చేసిన వాళ్ళు లా వైపు మొగ్గు. సేవ కోసం కొందరు, కొత్త కెరీర్ కోసం ఇంకొందరు. లా కోర్సులపై అందరిలోనూ ఆసక్తి పెరుగుతున్నది. గతంలో కేవలం బీఏ, బీకామ్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది లా కోర్సులో చేరేవాళ్ళు. మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రొఫెషనల్ కోర్సులు పూర్తిగా చేసిన వాళ్ళు లా వైపు మొగ్గు చూపుతున్నారు. ఈసారి లాసెట్ క్వాలిఫై అయిన వాళ్ళలో ఏకంగా నాలుగో వంతు ఇంజనీరింగ్ స్టూడెంట్లు ఉండడం దీనికి నిదర్శనం. కొందరేమో కొత్త కెరీర్ ప్రారంభించేందుకు ఈ కోర్సులు చేరుతుంటే మరికొందరేమో సేవ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ కొంత క్లియర్గా ఉంది చూడండి, తొమ్మిది వేల ఒక వంద ఎనభై ఎనిమిది మంది బీటెక్ చేసిన వాళ్ళే. యాక్చువల్లీ లాసెట్కు నలభై ఒక్క వెయ్యి రెండు వందల పది మంది అప్లై చేసుకుంటే వారిలో బీకామ్ వాళ్ళు పన్నెండు వేల ఆరు వందల యాభై ఆరు, బీఎస్సీ వాళ్ళు తొమ్మిది వేల ఐదు వందల ఏడు మంది, బీటెక్ వాళ్ళు తొమ్మిది వేల ఒక వంద ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. బీటెక్ అభ్యర్థులు ఆరు వేల ఎనిమిది వందల పదహారు మంది పరీక్ష రాగా ఐదు వేల ఒక వంద ఎనభై రెండు మంది క్వాలిఫై అయ్యారు. దాదాపు నాలుగో వంతు మంది ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నారు. లాసెట్ క్వాలిఫై అయిన వాళ్ళలో ఎంబీఎస్ ఎంబీబీఎస్ వాళ్ళు డెబ్బై తొమ్మిది, బీ ఫార్మసీ మూడు వందల ఎనభై నాలుగు, బీడిఎస్ నలభై రెండు, బీబీఏ నాలుగు వందల ముప్పై ఒకటి, బీబీఏ చేసిన వాళ్ళు నూట అరవై ఒకటి మంది ఉన్నారు. ఇక బీఎస్ఎఫ్లో కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి border security force constable, head constable పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. చివరి తేదీ ఆగస్టు ఇరవై ఆరు. మొత్తం పోస్టులు నూట ఇరవై మూడు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఖాళీలని ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి. జూన్ ఇరవై ఎనిమిది లాస్ట్ డేటు ప్రారంభం. ఇది లాస్ట్ డేట్ ఏమో ఆగస్టు ఇరవై ఆరు. హెడ్ కానిస్టేబుల్ ఇరవై నాలుగు ఉన్నాయి, హెడ్ కానిస్టేబుల్ ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఇది జనరేటరు, ఇది జన జనరేటర్ ఆపరేషను, ఇది జనరేటర్ మెకానిక్. ఈ విధంగా మొత్తానికి నూట ఇరవై మూడు పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. ఎలిజిబిలిటీ పదవ తరగతి లేదా సమాన అర్హతతో పాటు గుర్తింపు పొందిన సంస్థ లేదా యూనివర్సిటీలో ఐటీఐలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.